Hi friends, welcome to MLA Varanasi Surya. Kalyan Dilip Sunkara గారిని నేను కలవబోతున్నాను అని మెసేజ్ పాస్ చేసిన తర్వాత నాకు తెలిసి వందల మెసేజ్లు నాకు పర్సనల్గా కూడా వస్తున్నాయి. కలవండి, ఏం పర్లేదు, అసలు తన వర్షన్ తను తీసుకోవడం తప్పేం కాదు కదా మనము అని చెప్పేసి కొందరు, అన్నా కలవద్దన్నా, మరీ దారుణంగా మనకు ఎలక్షన్ల ముందుకు దెబ్బేశాడు, సో రీజన్ ఏదైనా కావచ్చు, అలాంటి మనిషిని మనం ఎంటర్టైన్ చేయడం కరెక్ట్ కాదు అని కొందరు, రకరకాలుగా మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఇది ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇంకొక స్పెషల్గా అంటే ఇంకొంచెం ఇన్డెప్త్గా ఒక జన సైనికుడు నాకు ఒక మెసేజ్ పంపించారు. కళ్యాణ్ దిలీప్ సుంకర అనే మనిషి చివరి నిమిషంలో మనకు దారుణంగా హ్యాండ్ ఇచ్చాడు, దారుణమైన కామెంట్లు చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు వీళ్ళు. జగన్ను ఓడించాలంటే ఆపోజిట్ జగనే అయి ఉండాలి, లేకపోతే ఎదురుగా తను పుట్టించిన దేవుడే దిగి రావాలి అన్నంత బిల్డప్ ఇచ్చాడు. ఆ బిల్డప్ మామూలు బిల్డప్ కాదు, వేరే లెవెల్ బిల్డప్ అది. అలాంటి మనిషిని మనము ఎంటర్టైన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? సో అలాంటి మనిషిని మనం ఎంటర్టైన్ చేస్తే మిగతా వాళ్ళని కూడా మనం ఎంటర్టైన్ చేయాలి కదా. పోతిన మహేష్ కావచ్చు, సో రకరకాల కోవట్లు ఉన్నారు కదా, సో వీళ్ళందరినీ మనం ఎంటర్టైన్ చేయాలి కదా. ఎంటర్టైన్ చేస్తే ఈ రాజేష్ మహాసేన మీద మనం చేస్తున్న యుద్ధం కరెక్ట్ కాకపోతుంది అనే డిస్కషన్ నాతో సుదీర్ఘంగా వాయిస్ మెసేజ్ పెట్టారు. సో ఇక్కడ నేను క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా వారణాసి సూర్య అనే జన సైనికుడు మన జనసేనలో పర్మనెంట్. ఇది నేను మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మీరు ఇంతవరకు చాలామంది లత్కోర్ వ్యవహారాలను చూసుంటారు, లత్కోర్ రాజకీయాలను చూసుంటారు, వారణాసి సూర్య రాజకీయాన్ని మీరు చూసుంటారు. ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా, నేను ఎంతమందిని కలిసినా అది జనసేన నుంచే నేను కలుస్తాను తప్ప ఈ లఫంగి వేషాలు వేయడం నాకు కుదరదు. కొంచెం ఓపెన్గా పచ్చిగా చెప్తున్నాను, ఇలాంటి లంగా వ్యవహారాలు నా వల్ల కాదు. ఏదైనా కూడా జనసేన కోసమే చేస్తాను. సో జనసేన కోసం మంచి జరుగుతుందంటేనే చేస్తాను. ఇప్పుడు క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని మనమై మనం కలవడం లేదు, ఆయన ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసి ఆయన ఒకటే చెప్తున్నది ఏంటంటే, తను ఇంత రాద్ధాంతం చేస్తున్నారు కదా జన సైనికులు, వీర మహిళలు నా మీద నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు కదా, నా నుంచి అంటే అసలు నేను ఎందుకు ఆ టైంలో అలా రియాక్ట్ అయ్యాను అని జనసేన నుంచి నన్ను ఎవరైనా వివరణ కోరారా?
ఏదైనా ఉండొచ్చు కదా, రీజన్ ఉండొచ్చు కదా. ఒక్క జనసైనికుడు అన్నా నన్ను క్వశ్చన్ చేశారా, ఎందుకు నువ్వు ఆ పని చేసావని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేశారా? క్వశ్చన్ చేయకపోతే నా వర్షన్ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంటుంది, అవునా? ఎక్కడ చెప్పాలి, ఎవరికి చెప్పాలి? నా మీద దుమ్మెత్తి వేస్తున్నారు, బాగానే ఉంది. నేను ఎందుకు ఆ పని చేశాననేది ఎవరైనా ఒక్కరైనా తెలుసుకోవాలనే ప్రయత్నం చేశారా అని నన్ను క్వశ్చన్ చేశారు. అఫ్కోర్స్ తను మంచా చెడా అనే విషయం పక్కకు పెడితే, జనసేనలో తను 10 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేశారు. ఒక జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ 10 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసి చివరిలో సో తన నోటి దురద వల్ల, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని అంటే తనకు ఏదైనా స్పేస్ ఇవ్వలేదని చెప్పేసి అనుకోవడమా, లేకపోతే టీడీపీ మీద తనకి ద్వేషమా, ఇవన్నీ పక్కకు పెడితే అసలు నన్ను అడిగారా ఆ టైంలో నేను ఇలా ఎందుకు చేశారు అని చెప్పేసి ఏ జనసైనికుడైనా క్వశ్చన్ చేశారా? క్వశ్చన్ చేయకపోగా నన్ను ఇష్టం వచ్చినట్టు నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి తను నాకు పర్సనల్గా ఫోన్ చేసి 45 మినిట్స్ డిస్కషన్ చేశారు. సో ఒకటే నేను చెప్పేది, జనసేనలో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మంచైనా చెడైనా, మన శత్రువు అయినా సరే, మన ఇంటి గడప తొక్కినప్పుడు గడప తొక్కి కష్టంలో ఉన్నాననో లేకపోతే నా నుంచి వివరణ తీసుకున్నానో ఒక డిస్కషన్ తను చేస్తున్నప్పుడు అది మనం గౌరవించి ఆ డిస్కషన్ వినాల్సిన బాధ్యత మనది. శత్రువే కావచ్చు అనుకోండి, కాసేపు శత్రువుగానే అనుకోండి, శత్రువును కూడా తను ఏం చెప్తున్నాడో వినే ఆలోచన మనకు ఉండాలి, అవునా కదా? మనమై ఎవరిని కాంటాక్ట్ అవ్వలేదు. మీరు ఎవరో చెప్పారు పోతిన మహేష్ వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి, వాళ్ళు ఎందుకు పిలుస్తాం మనము? మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వడం లేదు కదా. మన శత్రువులు అన్నప్పుడు ఏంటంటే ఎవరిని మనం కాంటాక్ట్ అవ్వం, మనం ఎవరికీ ఫోన్ చేయలేదు. కళ్యాణ్ దిలీప్ సుంకర గారే మీతో మాట్లాడాలి, మీరు కరెక్ట్ పర్సన్, మీకు నేను క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. ఇంకా ఇన్డెప్త్గా జనసేనలో జరిగే, అంటే పవన్ కళ్యాణ్ గారు కాకుండా జనసేనలో జరిగే ఇంటర్నల్ వ్యవహారాలు మీతో నేను డిస్కస్ చేయాలి. మీరు ఒక్కసారి నా దగ్గరికి వస్తే, ఎన్ని నేను ఫోన్లో మాట్లాడలేను, ఒక్కసారి నా దగ్గరికి వస్తే నా పాయింట్ ఆఫ్ వ్యూ వర్షన్ నేను చెప్తానని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ సుంకర గారు సుదీర్ఘంగా 45 మినిట్స్ నాతో మాట్లాడారు. మీకు మరలా అగైన్ క్లారిటీ ఇస్తున్నాను, మనము తనకి ఫోన్ చేయలేదు, మన నుంచి తనకు ఫోన్ వెళ్ళలేదు, తనే మనకు ఫోన్ చేశారు.
అనుకోండి, కాసేపు శత్రువే ఫోన్ చేశారనుకోండి, ఏంటి ఒకసారి వెళ్తే తప్పేంటి? అవునా కదా? ఒక తప్పు మన దగ్గర ఉంది అన్నప్పుడు ఏంటంటే క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. జనసేన నుంచి వారణాసి సూర్య కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని కలవబోతున్నారు. ఆయన ఇచ్చే వివరణని టోటల్ నా జన సైనికులకి, వీర మహిళలకి నేను ఇవ్వబోతున్నాను. ఇది పూర్తిగా నా నుంచి క్లారిటీ. ఆయన దేవుడే దిగి వచ్చిన అన్నాడు కదా, ఆ దేవుడే దిగి రావచ్చు, ఈ శత్రువులందరికీ పుట్టించిన బాబులే దిగి రావచ్చు. ఈ వారణాసి సూర్యని మార్చడం ఎవ్వడి వల్ల కాదు. చెబుతున్నాను, ఈరోజు క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఈ కట్టె కాలే వరకు, ఈ వారణాసి సూర్య ఊపిరిపోయేంత వరకు జనసేనతోనే నా ప్రయాణం. ఇది డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోండి, అంతే తప్ప ఈ లత్కోర్ లంగా రాజకీయాలు నా వల్ల కాదు. ఏమైనా జరగవచ్చు. రాజకీయంగా నేను ఎదగాలి అనుకున్నది పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పనిలో నేను తోడుగా ఉండాలని, అంతే తప్ప ఈ ఎమ్మెల్యే సీట్లు కావాలనో పదవులు కావాలనో, పదవులు కావాలి అంటే జనసేనలో నేను దూరిపోయి ఎక్కడో చోట నా స్పేస్ నేను తీసుకునేవాడిని. నాకు అవసరం లేదు అది. నేను మీకు స్టార్టింగ్ వీడియోల నుంచి మీకు క్లారిటీ రావాలి, నేను జనసేన బయటే ఉండి పోరాడతాను అని. ఎందుకంటే జనసేన లోపలికి వెళ్తే నాకు రూల్స్ అడ్డు వస్తాయి. సో ఆ రూల్స్లో పవన్ కళ్యాణ్ గారు రే ఇక్కడ ఆగాలి అంటే ఆగాలి, కానీ కొన్ని రూల్స్ దాటి ఈ గలీజ్ కొడుకులంతా ఉంటారు. కలుపు మొక్కల్ని ఏరే పనిలో నేనున్నాను. కలుపు మొక్కలను ఏరుతూ కూడా మన జన సైనికులు ఎవరైనా కూడా పొరపాటు జరిగి ఏదైనా ఉండి కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉంటే మనం చూడాల్సిన బాధ్యత ఉంటుంది. సో అందువల్లే 10 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసిన కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని చాలామంది అడుగుతూ ఉన్నారు, రాజేష్ గారిని వాడు వీడు అని చెప్పేసి అడ్డదిడ్డంగా వేసుకుంటున్నారు, కళ్యాణ్ దిలీప్ సుంకర గారికి ఎందుకంత గౌరవం ఇస్తున్నారు అని. ఆయనకి మనకి ఇచ్చే గౌరవం ఏంటంటే 10 సంవత్సరాలు సుదీర్ఘంగా జనసేన కోసం ఏ జన సైనికుడు పడనంత కష్టం పడ్డారు ఆయన. కేవలం గౌరవం దానికోసమే. ఎవరైనా కావచ్చు, ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, నిజంగా తను లైన్ దాటితే ఇంకోటో ఇంకోటో జరిగితే, రాజేష్ గారి లాగా లంగా లత్కోరే వాళ్ళు జరిగి ఉంటే నా రియాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. కేవలం తనకి గౌరవం ఇచ్చేది 10 సంవత్సరాలు జనసేన కోసం కష్టపడ్డారు, పాటుపడ్డారు, జనసేన కోసమే పనిచేశారు. మనమంతా సైలెంట్గా ఉన్నప్పుడు కళ్యాణ్ దిలీప్ సుంకర గారే ఏదైనా ఎవరికైనా కౌంటర్ ఇవ్వాలన్నా కూడా ఆయనే ఇచ్చేవాళ్ళు, అవునా కదా? కేవలం తన గురించే గౌరవం. ఆయన వృత్తులు నాకు అనవసరం, ఎందుకంటే అలాంటి లాయర్లు బొచ్చడం అని నాకు తెలుసు.
మీరు వారణాసి సూర్యాన్ని తక్కువ అంచనా వేయొద్దు. పొరపాటును కూడా ఈ జన సైనికుణ్ణి తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే జర్నీ మనది మొదలవుతున్నది ఇప్పుడే. సో ముందు ముందు మనం ఎన్నో అద్భుతాలు చూడాలి. జనసేన కోసమే మన పనులు చేయాలి. మంచి పనులే చేసుకుంటూ ముందుకెళ్ళాలి. జనాల కోసమే మన ప్రయాణం ఉండాలి. ఇంత క్లారిటీగా నేనున్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను రన్నింగ్లో ఎవరిని కలుస్తున్నా కూడా జనసేన తరపున మాత్రమే కలుస్తాను తప్ప, ఉండొచ్చు వాళ్ళ శత్రువులు ఉండొచ్చు, మిత్రులు ఉండొచ్చు, ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ నుంచి ఏదైనా వివరణ తీసుకోవడానికి తప్ప పార్టీల జంపింగ్ మన వల్ల కాదు. చివరి వరకు మరలా మరలా మీకు చెప్తున్నాను, ఈ కట్టె కాలే వరకు జనసేనతోనే ఈ వారణాసి ప్రయాణం ఉంటుంది. ఓకే, సో కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని కొందరికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు కలవడం అనేది. కానీ జనసేన నుంచి తన వివరణ తీసుకోవడం అనేది చాలా అవసరం. ఆ మచ్చ మన దగ్గర ఉండకూడదు. నా నుంచి వివరణ తీసుకున్నారా, ఎందుకు అలా అన్నాను అనేది ఎవరైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా అని తను క్వశ్చన్ చేశారు. నిజంగా అది వ్యాలిడ్ క్వశ్చన్ అనిపించింది. అందువల్లే కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని ఈరోజు మధ్యాహ్నమే నేను ఫోన్ చేయబోతున్నాను. తన టైం పీరియడ్, ఎందుకంటే తను కోర్టుకు అవన్నీ వెళ్తుంటారు కదా, చెప్పారు తను ఆల్రెడీ ఈవినింగ్ 4-5 తర్వాత నుంచి నేను ఫ్రీగా ఉంటాను సార్, మీరు ఎప్పుడైనా రావచ్చు, మీరు టైం స్పేస్ తీసుకునేసి రావడానికి ప్లాన్ చేయండి అని చెప్పేసి ఈరోజు నేను ఆల్మోస్ట్ లంచ్ తర్వాత తనకి మెసేజ్ పెట్టడం జరుగుతుంది. తనకి కాల్ చేయమంటే కాల్ చేసి ఏ టైంలో రేపా ఎల్లుండా అనేది ప్లాన్ చేసి వీలైనంత ఫాస్ట్గా కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని నేను కలవబోతున్నాను ఆయన ఆఫీస్లోనే. సో మన జన సైనికులతో వారణాసి సూర్య ఒక్కడు వెళ్ళటం లేదు. సో ఏదైనా కూడా రాజకీయాల్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ప్లస్ అయినా మైనస్ అయినా కూడా అన్ని రకాల యాంగిల్స్ చూసుకొని వారణాసి సూర్య ముందుకు వెళ్తుంటారు. సో జనసేన నుంచి జనసేన తరపున వారణాసి సూర్య కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని కలవబోతున్నారు. So thank you so much and love you all. వీటికి సంబంధించి ఏం డిస్కస్ చేయాలన్నా కూడా నాకు వాయిస్ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా మన జన సైనికుల్లో మదిలో ఉన్న క్వశ్చన్స్ అన్నిటినీ మీరు మెసేజ్ చేస్తే, ఎందుకంటే వీలైనంత ఫాస్ట్గా చేయండి. నేను కలిసిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. కలవక ముందే మెసేజ్ చేస్తే ఏవైనా మన నుంచి క్వశ్చన్స్ ఉంటే, జనసేన తరపు నుంచి క్వశ్చన్స్ ఉంటే కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని ఏ సిగ్గు శరం లేకుండా, మనకు ఎమోషన్స్ ఏవి ఉండవు, డైరెక్ట్గా అన్ని క్వశ్చన్లు అడుగుతా, పచ్చిగా అడుగుతా. ఎందుకు కళ్యాణ్ దిలీప్ సుంకర గారు ఈ పని చేశారు, సిగ్గు శరం ఉందా అని చెప్పేసి డైరెక్ట్గా అడుగుతా. ఆ అడిగే దమ్ము ఈ వారణాసి సూర్యకు ఉంది. ఎదుటి మనిషి ఎవరైనా కావచ్చు, పచ్చి నిజాల్ని పచ్చిగానే అడుగుదాం, ఓకేనా? సో ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేయండి. మన జనసేన వాట్సాప్ నంబర్ 9014671203, 9014671203. ఈ నెంబర్కి వాయిస్ మెసేజ్లు ఫార్వర్డ్ చేయండి. మీ పాయింట్ ఆఫ్ వ్యూ క్వశ్చన్స్ ఏవి ఉన్నా కూడా ఇమ్మీడియట్ లేట్ చేయకుండా మెసేజ్లు చేయండి. ప్రతి క్వశ్చన్ అక్కడ బాణాల్లో దూసుకు వెళ్తాయి. సో కళ్యాణ్ దిలీప్ సుంకర గారు, వెయిట్ చేయండి జన సైనికుడి కోసం. ఈరోజే మీకు నా నుంచి కాల్ వస్తుంది ఖచ్చితంగా. ఈరోజు మనము ఎప్పుడు కలవబోతున్నాం ఏంటనేది ఈరోజే డిసైడ్ అవుతుంది. సో ఏమాత్రం వీలున్నా కూడా ఈరోజు ఈవినింగ్ ఎప్పుడు కలవబోతున్నాం ఏంటనేది నా నుంచి స్పెషల్ వీడియో ఉంటుంది. Thank you so much. ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కట్టె కాలే వరకు ఈ వారణాసి సూర్య జనసేన కోసమే, జనాల కోసమే పనిచేస్తాడు. రెండవది ఇంకా క్లారిటీ ఇవ్వాల్సింది, డబ్బులు పేర్లు మనకు అవసరం లేదు. డబ్బులు కావాల్సిందో సంపాదించుకోవడానికి నాకు కావాల్సిన ప్రొఫెషన్స్ ఉన్నాయి. డబ్బుల కోసం నాకు అవసరమే లేదు. పేరంటారా, కళ్యాణ్ దిలీప్ సారీ పవన్ కళ్యాణ్ గారు ఎలా ఇండస్ట్రీలో ఉన్నారో అదే ఇండస్ట్రీలో నేను ఉన్నాను. ఆయన మా పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1 స్టేజ్లో ఉండొచ్చు. నేను ఇప్పుడే ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ నిన్న దగ్గర దగ్గర 2 ప్రాజెక్టులు షూటింగ్ కంప్లీట్ చేసి, నేను సాటర్డే సండే షూట్స్లో ఉంటాను, అందువల్ల ఎవరికి రెస్పాండ్ కాలేకపోవచ్చు. ఈవినింగ్ టైం ఎప్పుడైనా కూడా 7 తర్వాత మీరు మెసేజ్ చేస్తే నా నుంచి ఖచ్చితంగా రెస్పాన్స్ ఉంటుంది, ప్లస్ అయినా మైనస్ అయినా. పూర్తి క్లారిటీలో ఉన్న వారణాసి సూర్య, జనసేన కోసం వర్క్ చేస్తున్న వారణాసి సూర్యను మీరు చూస్తున్నారు. జై జనసేన, జై Pawan Kalyan. Thank you so much.